శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. ఫలార్థం కిల లోకేస్మిన్ సర్వో జంతుః ప్రవర్తతే వివేకీ మనుతే కోపి పరార్థం పరమం ఫలం. ఇంతకుముందు సూక్తిలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ దానతత్వాన్ని కొంత వివరణ చేశారు. ఈ సూక్తిలోకి వచ్చేటప్పటికి కేవలం అప్పుడప్పుడు చేసేటువంటి దాన విషయం మాత్రమే కాదయ్యా, నువ్వు చేసే పనుల్లో కూడా పరార్థం ఎంత ఫలార్థం ఎంత అది పరిశీలించుకో అంటున్నారు. ఫలార్థం కిల లోకేస్మిన్ సర్వో జంతు ప్రవర్తతే. లోకంలో ఎవడైనా సరే ఏదైనా ఒక పని చేశాడంటే ఏదో ఒక ప్రయోజనం కోసమే చేస్తాడు, ఒప్పుకున్నాం. కానీ ఎక్కడో ఉంటాడు ఒకడు వివేకవంతుడైనటువంటి సత్పురుషుడు, వాడు ఆలోచిస్తాడు, ఈ ప్రయోజనం స్వార్థ ప్రయోజనమా పరార్థ ప్రయోజనమా మిశ్ర ప్రయోజనమా అని ఆలోచించి పరార్థం పరమం ఫలం మనుతే, పరార్థమే పరమమైన ప్రయోజనం అనుకుంటాడు. అలా అనుకున్నవాడే ఉత్తముడైన వివేకి అని చెబుతున్నారు. ఇలా చెప్పడంలో నిగూఢంగా వారు పెట్టింది ఏమిటంటే, ఆ నాలుగో పాదం ఉంది, పరార్థం పరమం ఫలం మనుతే అని. శ్లోకం చిన్న శ్లోకంగా ఉంది, కేవలం 8 అక్షరాల పాదం, దాంట్లో 3 అర్థాలు పెట్టేశారు. అది దాంట్లో విశేషం. పరార్థం పరమం ఫలం అని ఉంది, దానికి 3 రకాల అన్వయం చెప్పేశారు. ఏమిటిది? పరార్థం పరమం ఫలం మనుతే అంటే ఒకడు పని చేస్తున్నాడు, ఆ పని చేసిన దాంట్లో కొద్దిగా స్వార్థం ఉంది, కొంచెం పరార్థం ఉంది. స్వార్థానికి కొంచెం పాలు తక్కువ, పరార్థానికి కొంచెం పాలు ఎక్కువ. పరార్థం పరమం పనుతే, దానికి కొంచెం పెద్దది అనుకుంటాడు, అది కొంతవరకు మెరుగే, అది మొదటి మెట్టు. ఆ తర్వాత ఏమనుకుంటాడు, పరమం పరార్థం ఫలం మనుతే. రెండో మెట్లు వాడు అనుకుంటాడంటే తన స్వార్థం మీద దృష్టి పూర్తిగా తగ్గిపోతుంది. నేను చేసేటువంటి పనులకి పరార్థం ఉంటే చాలు, పరప్రయోజనం ఉండాలి, ఇతరులకు ఉపకారం జరిగేట్టుగా ఉంటే చాలు, అటువంటి పనులే చేస్తాను నేను, ఆ విధంగానే చేస్తాను అనుకుంటాడు. అది రెండో మెట్టు. అప్పుడు పదార్థం పరమం ఫలం మనుతే అని వస్తుంది. ఇక మూడోటి దగ్గర మెట్ల దగ్గర వచ్చేప్పటికి పరమం పరార్థం ఫలం మనుతే అంటే పర్మిటేషన్స్ కాంబినేషన్స్గా మార్చేస్తున్నారు పదాలను. ఇక్కడేం జరుగుతోంది? స్వార్థమే దృష్టే లేదు వీడికి. ఈ మెట్టులో, మూడో మెట్టులో ఎదుటి వారికి ప్రయోజనం కలుగుతోందా కలగడం లేదా అనే విషయం మీద కూడా పెద్దగా దృష్టి లేదు. ఏముంటుంది వాడికి? విశాలమైనటువంటి సమున్నతమైనటువంటి సృష్టి మొత్తానికి అన్వయించేటువంటి ప్రయోజనాలు లభించాలని కోరుకుంటాడు. నాకు ఎదురుకుండా ఎవడో ఒకడున్నాడు, వాడికి ప్రయోజనం లభించాలని పరార్థం కాదు, ఈ ప్రపంచం మొత్తానికి మేలు కలగాలి, ఈ ప్రపంచంలో ఎవరికీ కూడా దుఃఖం కలగకూడదు, ఈ ప్రపంచంలో అందరికీ కూడా సుఖమే కలగాలి, ఈ రకమైన భావనలు చేస్తాడు. అప్పుడేం జరుగుతుంది? పరమం పరార్థం ఫలం మనుతే, సర్వోత్కృష్టమైనటువంటి సర్వ జగద్వ్యాప్తమైనటువంటి పరార్థం ఏదైతే ఉందో అదే నా కర్మకు ఫలితం కావాలి. ఇది ఉపాసనలో అన్వయించండి. ఒక అభిషేకం చేశాం, ఒక అర్చన చేశాం, ఒక దానం చేశాం. దానం చేసేటప్పుడు ఏం చేస్తున్నాం? పరమేశ్వర అర్పణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, ఇలాంటి సంకల్పాలు చేస్తాం. ఇలా సంకల్పాలు చేస్తే ఏం జరుగుతుంది? విశాలమైనటువంటి భావనతో సమస్త జీవకోటికి కూడా మేలు కలుగ్గాక అనే భావనతో కనుక చేసినట్టయితే అది ఉత్తమోత్తమైన పదార్థం అవుతుంది. అటువంటి స్థితి మూడో మెట్టు. కనుక క్రమంగా సాధకుడైన వాడు దాన సమయంలోనే కాకుండా తను ఏ పని చేసినా కూడా మెల్లిగా ఈ మూడు మెట్లు దాటుకుంటూ చివరికి పరమమైనటువంటి పరమార్థమే, అంటే సమస్త ప్రపంచానికి కూడా మేలు జరగడమే తన యొక్క సంకల్పం అయ్యేట్టుగా, ఆ రకమైన సంకల్పం సుస్థిరమయ్యేట్టుగా వాడి మనసును స్థిరం చేసుకున్నట్టయితే అది ఉత్తమమైన ఉపాసన అవుతుంది అని దీంట్లో స్వామీజీ మనకు సూచన చేస్తున్నారు. అటువంటి నిస్వార్థతా స్థితి, ఆ సుస్థిరమైనటువంటి జగత్ కళ్యాణ సంకల్ప సిద్ధి మనకి లభించుగాక. జయ గురుదత్త.